హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక విషయం చెప్దామని వచ్చాను. యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. కాకపోతే నేను దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంట్రెస్ట్ పెట్టనందుకు నాకు ఫాలోవర్స్ అయితే పెరగలేదు. ఫస్ట్ ట్రై చేశాను ఒక టూ మంత్స్ సీరియస్గా, తర్వాత నాకైతే ఫాలోవర్స్ పెరగలేదు. అందుకని నేను దాని నుంచి డ్రాప్ అయిపోయాను. కానీ అకౌంట్ అయితే అలాగే ఉంది. బట్ మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ వచ్చి, లేదు దీని మీద ఇంతమంది సర్వైవ్ అవుతున్నారు, మనం ఎందుకు సర్వైవ్ కాకూడదు అని అయితే నేను ట్రై చేశాను. బట్ ట్రై చేసినాక కూడా నాకు ఫాలోవర్స్ అయితే పెరిగారు. బట్ ఫాలోవర్స్ పెరిగారు కానీ నాకైతే కంప్లీట్ ఏమంటారు మానిటైజేషన్ అయితే కాలేదు. మానిటైజేషన్ ఎందుకు కాలేదు అంటే నాకు వ్యూస్ లేవన్నమాట. ఓన్లీ నేను షార్ట్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేశాను. అలా చేయడం నిజంగా చాలా తప్పు. ఓన్లీ షార్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు ఫాలోవర్స్ పెరుగుతారు అంతే తప్ప మీకు మానిటైజేషన్ అయితే అవ్వదు. ఎందుకు అవ్వదు అంటే వ్యూస్ ఉండాలి, ఖచ్చితంగా ఫోర్ థౌజండ్ వ్యూస్ అయితే ఉండాలి, ఫోర్ థౌజండ్ అవర్స్ వ్యూస్ ఉండాలి. అది లేనందుకు నేనైతే మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాలేదు. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ మీరు చేయొద్దండి. బిగినర్స్కి ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో తీస్తున్నాను. మీకు హెల్ప్ అయితే ఓకే. ఇప్పుడు కూడా నేను ఓన్లీ షార్ట్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను అనమాట. షార్ట్స్ని ఎక్కువగా తీయడం, ఆ షార్ట్స్ ఎక్కువగా వైరల్ అవుతున్నాయి కానీ లెంత్ వీడియోస్ తీయట్లేదు. At least ten minutes, fifteen minutes ఇలాంటి వీడియోస్ తీయడం వల్ల మీకు కంటెంట్ మంచిగా దాని వ్యూస్ వెళ్ళాయి అనుకోండి, మీకు అప్పుడు ఈజీగా అవర్స్ అనేవి పెరుగుతాయి, వాచింగ్ అవర్స్ అనేవి పెరుగుతాయి. అప్పుడు మీరు ఈజీగా మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. ఇలా చిన్న చిన్న మిస్టేక్సే ఉంటాయండి. వీటిని సరిదిద్దుకుంటే మనం కూడా YouTube లో మంచిగా సంపాదించుకోవచ్చు. ఇలా యూట్యూబ్ మానిటైజేషనే కాకుండా చాలామంది చాలా బిజినెస్ చేసి అయితే సంపాదిస్తున్నారు. Like sari business, jewellery business, వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు అందులో కూడా ట్రై చేయొచ్చు. అదైతే లైవ్ స్ట్రీమింగ్స్ పెట్టుకొని మీరు మంచిగా ఫాలోవర్స్ని, వ్యూస్ని పెంచుకోవచ్చు. లేదు మీరు ఏదైనా కామెడీ కాన్సెప్ట్ తీసుకుంటే అదైనా చేయొచ్చు. ఎవరికైనా మనీ అన్నదైతే అవసరం కదా. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ఏదో కొద్ది కొద్దిగా మనీ వస్తుంది అని అయితే ట్రై చేస్తాము. కానీ అది అప్పుడప్పుడు మనం డిసప్పాయింట్ అవుతుంటుంది. ఎందుకంటే మనం కూడా దాన్ని దాని మీద ఇంట్రెస్ట్ పెట్టాలి. ఊరికే స్టార్ట్ చేసి మేము స్టార్ట్ చేసాం YouTube అనుకుంటే మాత్రం సరిపోదు. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫాలోవర్స్ మీద మీరు ఎంత కాన్సన్ట్రేషన్ పెడతారో వ్యూస్ మీద కూడా అంతే కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఆ చిన్న పొరపాటు చేయకుండా ఉంటే మీకు ఖచ్చితంగా ఫాలోవర్స్ అనేది పెరుగుతారు. Thank you for watching. మీకు ఈ వీడియో యూజ్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.